ఢిల్లీలోని వివిధ రాష్ట్రాల భవన్లు ఆహారప్రియులకు స్వర్గధామంలా నిలుస్తున్నాయి. దేశం నలుమూలల రుచులను ఆస్వాదించడానికి వేర్వేరు రాష్ట్రాలకు వెళ్లాల్సిన పనిలేదు. ఢిల్లీలోని ఆయా రాష్ట్రాల భవన్ల క్యాంటీన్లను సందర్శిస్తే చాలు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ భవన్లో లభించే ఆంధ్రా థాలీ, ఘాటైన చికెన్, మటన్ కూరలు, హైదరాబాద్ బిర్యానీ ఎంతో ప్రసిద్ధి. తెలంగాణ రుచులు కూడా ఇక్కడ దొరుకుతాయి. కేరళ హౌస్లో అవియల్, చేపల కూర, రెడ్ రైస్ మరియు పాయసం ప్రత్యేక ఆకర్షణ. ఒడిశా నివాస్లో రొయ్యల మసాలా, అస్సాం భవన్లో ఫిష్ కర్రీ, లడక్ భవన్లో తుక్పా, మోమోలు వంటి టిబెట్ వంటకాలు ఆకట్టుకుంటాయి. అలాగే జమ్మూ కాశ్మీర్ భవన్లో రోగన్ జోష్, వెస్ట్ బెంగాల్ భవన్లో హిల్సా చేపల కూర, మిష్టీ దోయ్, బీహార్ నివాస్లో లిట్టీ చోకా తప్పక రుచి చూడాల్సిందే. తక్కువ ధరలో అద్భుతమైన ప్రాంతీయ వంటకాలను ఈ భవన్లు అందిస్తున్నాయి.